VAASTHAVALU live TVకి స్వాగతం. ఓఆర్ఆర్ లోపు ఆక్రమణకు గురైన చెరువుల పైన పవర్ పాయింట్ ప్రెజెంటేషన్. ప్రతిపక్షాలు ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నాయి. రాష్ట్రం ఏర్పడిన తర్వాత పెద్ద ఎత్తున చెరువుల కబ్జా ఇలాగే కొనసాగితే హైదరాబాద్ ప్రజలకు పెను ప్రమాదం. నగరాన్ని భవిష్యత్ తరాలకు అందించాలన్నదే మా తపన. మాకు ప్రజా ఎజెండా తప్ప వ్యక్తిగత ఎజెండా లేదు అన్నారు.
శాటిలైట్ మ్యాప్స్ ద్వారా, శాటిలైట్ ద్వారా హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి చెరువులు సంవత్సరాలకి సంవత్సరానికి ఎవ్రీ ఇయర్ తీసుకునేటువంటి ఇన్ఫర్మేషన్ చక్కగా నిక్షిప్తమై కూడా ఉంది మన దగ్గర. సో అసలు మనం 2014 కల్లా అసలు రాష్ట్ర విభజన జరిగే నాటికి హైదరాబాద్ నగరంలో ఔటర్ రింగ్ రోడ్లో ఉన్నటువంటి చెరువులు ఎన్ని, 2014 నుంచి 2023-24 కల్లా వచ్చేవరకు ఎన్ని చెరువులు అసలు పూర్తిగా మాయమైపోయాయి, ఎన్ని పార్షియల్గా ఆక్రమణకు గురైనాయి, ఎన్ని ఆపకపోతే అయిపోతాయి అనేది కూడా ఈ ఈ ఈ రిమోట్ సెన్సింగ్ మ్యాప్స్ ద్వారా, శాటిలైట్ మ్యాప్స్ ద్వారా ఒకసారి మీ అందరికీ స్పష్టమైనటువంటి సమాచారం ఇచ్చిన తర్వాత మిగతా విషయాలు నేను మాట్లాడాలని ఆలోచనతో దానికి సంబంధించిన ప్రజెంటేషన్ కూడా ఇవ్వటం కోసం రెడీ చేసి తీసుకుని వచ్చాను. 2014లో ఇక్కడ లేక్ లైవ్లో ఉంది. 2023కి వచ్చే వరకు మళ్ళీ కన్స్ట్రక్షన్ బిల్డింగ్స్ అన్నీ వచ్చేసింది దాంట్లో. సేమ్ వే నెక్స్ట్ రంగారెడ్డి జిల్లా మండల రాజేంద్ర నగర్ బుద్వేల్ 2014లో లేక్ అంతా కనిపిస్తాం. It's a satellite image, మనం ఎవరు డిజైన్ చేసి వచ్చింది కాదు, యాక్చువల్ ఇమేజ్. 2023కి వచ్చే వరకల్లా అయిపోయింది. అలాగే నెక్స్ట్ మల్కాజ్గిరి మండల్ ఉప్పల్ విలేజ్ ఉప్పల్ బగాయత్, ఇక్కడికి వచ్చేవరకు 2014లో లైవ్లో ఉంది. 2023కి వచ్చేవరకల్లా అంత అయిపోయింది, జస్ట్ కింద కెనాల్ లాగా వెళ్ళిపోయింది. Next Medchal Malkajgiri mandal Bachupally village Bachupally 2014 లైవ్లో ఉంది, 23 కల్లా ఏం లేదు. Next village Mallapur Medchal Malkajgiri district mandal Uppal 2014లో ఏం కన్స్ట్రక్షన్ ఏం లేదు దాంట్లో. 2023కి వచ్చేవరకు అసలు మొత్తం లేఅవుటే వచ్చేసింది.
కన్స్ట్రక్షన్ లేఅవుట్ ఇది చూడండి. రంగారెడ్డి జిల్లా మండల్ బాలాపూర్ విలేజ్ మామిడిపల్లి 2014లో లేక్ ఉంది. 23 కల్లా వచ్చి మంచి బ్యూటిఫుల్లీ లేఅవుట్ ఉంది. Clear? And same way mandal Gandipet Peram చెరువు 2014లో లైవ్ ఉంది చెరువు, 23 కల్లా ఏం లేదా. 2014 Gopanpally village Serilingampally 2014లో live lake ఉంది అక్కడ. 23 కల్లా వచ్చే వరకు చూడండి ఆడ కన్స్ట్రక్షన్ అన్నీ కనిపిస్తూ ఉంది. In the same way Shaikpet mandal Shaikpet village 2014 2023. Same way mandal Gandipet village Aljapur. Next 2014 Keesara mandal village Rampalli 14లోను total ఫ్రీగా వేకెంట్గా ఉంది. 2023 కల్లా వచ్చారు లోపల అన్ని కన్స్ట్రక్షన్, మధ్యలో గర్భంలో కూడా కన్స్ట్రక్షన్. అట్లాగే live water bodies encroach partly 2014 నుంచి 2023 వరకు ఈ లిస్ట్ అంతా ఇది. సో ఆ లిస్ట్తో పాటు మీకు చెరువులు కూడా చూపించాలని వీటిని కూడా శాటిలైట్ ద్వారా తయారు చేసి తీసుకొచ్చినాయి. 14లో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఉంది. 23 కల్లా వచ్చే వరకు మధ్యలో లేఅవుట్లు వచ్చేసినాయి కన్స్ట్రక్షన్స్ పార్షియల్గా. అట్లాగే జవహర్ నగర్ టోటల్ ఖాళీగా ఉంది 14లో. 23 కల్లా వచ్చే వరకు ఒక కార్నర్లో చిన్న ఆక్యుపేషన్ స్టార్ట్ అయిపోయింది. నెక్స్ట్ కీసర మండల్ నాగారం టోటల్ ఫ్రీగా ఉంది 2014లో. 2023 కల్లా వచ్చేవరకు ఒక పక్క నుంచి చిన్న కన్స్ట్రక్షన్ ఆక్యుపేషన్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయింది. అట్లాగే చెంగిచెర్ల మేడిపల్లి మండల్, నెక్స్ట్ ఉప్పల్ మండల్ మల్లాపూర్ విలేజ్ తీసుకోండి. చెరువు అంతా 2014లో లైవ్ ఉంది. 2023 కల్లా వచ్చే వరకు సగం ఓ పక్క నుంచి కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయిపోయింది.
నెక్స్ట్ ఘట్కేసర్ మండల్ ఏంటిది, కాచువాని సింగారం, మొత్తం సగం పైన ఆక్యుపేషన్ అయిపోయి కన్స్ట్రక్షన్ కూడా వచ్చేసింది. 2014లో ఏం లేవు. నెక్స్ట్ 2014లో చెంగిచెర్ల విలేజ్, మేడిపల్లి మండలం ఫ్రీగా ఉన్నది. 2023 కల్లా వచ్చే వరకు ఒక కార్నర్లో కన్స్ట్రక్షన్ మీకు కనిపిస్తూనే ఉన్నాయి బిల్డింగ్స్. ఇలా ఈ మొత్తం టోటల్గా అన్ని స్లైడ్స్ తయారు చేసి పెట్టాం. ఈ ఆక్యుపేషన్ గురైనటువంటి చెరువులన్నీ కూడా హైదరాబాద్ నగర ప్రజల ఆస్తి, ఈ సమాజానికి సంబంధించిన ఆస్తి. పూర్వీకులు కట్టి మనకి ఆ తర్వాత కూడా మీకు వన్ బై వన్ ఇలా చూపించుకుంటూ పోండి ఫాస్ట్గా, సో that అన్నీ చూపించాలంటే శేర్లింగంపల్లి విలేజ్ మియాపూర్ ఘాట్ టోటల్గా ఒక పక్క నుంచి ఎలా ఎంక్రోచ్ అవుతూ వచ్చారో buildings.
Just I'm playing the slides, just have a look how it is getting encroached. So we have demarcated four categories from 0 to full, 0 to partially, partial to partial, partial to more partial. So these are the four categories actually we have demarcated by taking the satellite images. This just have a look, this cheruvu, it is there, but getting encroached in the top of here, this side. So similarly, we have demarcated within the ORR all the tanks we have listed out here according to the four categories. You see, this is a kind of example actually. It is getting partially affected. Similarly, this red marks wherever mentioned, these are the areas getting affected. Just one by one I'm playing. Have a look how the tanks are getting affected. These red marks, all these red marks are construction activities going on. From 2014 to 2023, up to yet we have started.
Slide number
Yes, this is one kind of just example. Similarly, this is here. This is a parcel from 0 to partly. We have mentioned, just have a below look here. This is mentioned 0 to partial.
ఇప్పుడు నెక్స్ట్ స్లైడ్ చాలా ఉన్నాయి.
Okay.
So this is Serilingampally, Kamnapet, then Kothaguda. Just I'm playing the slides, have a look how the getting affected the tanks. This all red colors are partial, encroached, 0 to partly. Then this is the example. This is partly to full, means partial to full encroachment. These are the list of the tanks. Yes, you see partially it is
ఏ మండలం ఇది?
Gandipet, sir, Gandipet, Puppalaguda.
ఆ?
Puppalaguda.
So నీకు ఆ చెరువు అంతా అయిపోయి బిల్డింగ్స్ వచ్చేసినాయి కదా, Fully encroach,
Yeah, yes, sir. Yes, fully encroached. Yeah. From partial to fully encroachment.
Partial encroachment ఉన్నది ఫుల్లీ Encroach అయిపోయింది.
Yeah. Yes, sir.
Next ఇది
ఇవన్నీ అవే సార్.
Yeah, partial to full encroachment.
ఎక్కడ, ఏ మండలం, విలేజ్ పేరు చెప్పు.
It is Keesara, sir. Medchal Malkajgiri district, Mandal Keesara and village Nagaram.
Yeah,
Nagaram, this is a Bedarvani Kunta. Okay. Then it is another example, Mandal Balapur and village Badangpet. Here this is the Mandal Medipalli and village Badupal. It is partial. It's a tank, some position is there, but in 2023 it is fully occupied. Similarly, this is one of the examples, Serilingampally, Gopanpalli village. This is the Alwal Mandal and village Macha Bolaram. This is Bachupally and village Bachupally, okay? And this is Rangareddy, Gandipet, it totally encroached. You see, just in the center of this tank, it is just there, just occupied. But finally in 2023, it is totally occupied. Puppalaguda village, okay?
Gopanpally explain చేసావా?
Yes, sir. This is Bandlaguda Jagir, sir. It's a 302 written, Bandlaguda Jagir.
Bandlaguda Jagir,
Yeah, it's Mandal Gandipet, sir. Gandipet.
Gandipet Bandlaguda Jagir.
Yes, sir. This is
టోటల్గా buildings construction వచ్చేసి
yeah, total constructed, sir.
Even in గోపన్పల్లిలో కూడా.
Back, I will go to back.
Okay, fine. Next Kistareddypet.
Yes, sir. This is the Kistareddypet. It's a Sangareddy, Aminpur Mandal.
Kistareddypet ఇది fully occupied.
Yes, fully occupied, sir.
Okay, yeah.
It's partially to full occupied.
Mandal Gandipet, Narsingi
Yes, sir. This is the Narsing Mandal. You see, the tank is just near to that actual road.
it's fully occupied, there nothing now.
Yeah, it is fully occupied. And
Okay,
Similarly, this is example Mandal Bahadurapur, village Bahadurapur. It is totally occupied. Either is a may break some ground or something. And they have,
Okay, next Boduppal.
this is Bodupalli, sir. Malkaj, Medipalli, sir.
Boduppal and fully occupied, and you have the full layout there, construction.
Fully, sir. Fully. Yeah.
There nothing.
It's fully occupied, sir. In 2014, it is there, sir. Some person is there, blue color. But in 2023, it is totally occupied.
Okay. And the next?
Similarly, sir, it is Kisra, sir, village Nagaram. It is Medchal Mandal and village is Godavali.
Yeah.
This is a typical Rajendra Nagar and Budvel. Okay. It is Medchal Malkaji Kukatpally. It is partially occupied, but you see in Alapuri, totally it is been yeah, what is it? Construction activities are going on. Totally it is layout construction going on. Similarly, this is Aminpur Mandal, Kistareddypet. This is from Gandipet, Bandalawada Jagir. This is a district Rangareddy and Mandal Balapur, and the village is Kurmalguda, Kumarguda. Then,
This you try to explain this. ఇదేంటి గ్రౌండ్ చేసేసుకున్నారా? Go back yeah. Bahadurpally village.
yeah,
ఏమైంది చెరువు?
it's a total, sir. It is coming playground, sir. It is yes, sir.
Occupied by some private people.
That red color, blue color, sir. 2014, sir. It is there, sir. Some part is there, but in 2023 it is totally occupied, sir.
ఏం చేశారు? పార్క్ చేసేసుకున్నారు దాన్ని.
From partly to full, sir. Partially to full.
కాదయ్యా, ఇదేదో Stadium లాగా చేసుకున్నట్టుంది.
Yes, sir. Yeah.
Football court ఎవరు?
Football.
Private people.
Yeah. Yeah. Then this is, you see the tank is Sangareddy Pathan Cheruvu and village is Pathan Cheruvu.
next
It's a some kind of means imprint is available for the tank in 2014, whereas in 2023 totally it is occupied by this construction activity. Means totally it is household.
మొత్తం బిల్డింగ్స్ వచ్చేసి.
Yeah.
Next
Similarly, this is a Balanagar, Fatehnagar, sir.
Fatehnagar.
It's a Hayatnagar Mandal and Bagh Hayatnagar village. It totally occupied. Now we just came to the partial to more partial. Means already partially covered in 2014 and 2024 again that means encroachment is going on. More and more that encroachment is going on. These are the list of the actually tanks within that category.
This is one of the example, just a bit. It's partial, it's more partial. You see that red color, that left side, Abdullapuram Pet, then village Kuntulur.
Okay,
So slowly means the encroachment is going on.
starting.
Then this is one example. You see how the encroachment, you just compare the means the red area in the left side and the right red area. Then you will get the means impression how the tanks are getting encroached more and more. Similarly, this is one of the example, Rangareddy district, Mandal Gandipet and village Manikonda Kasla. Okay. Similarly, another Hyderabad Asif Nagar and Asif Nagar. This is Asif Nagar area where the red color areas are more. Okay. Means these are the areas where the encroachment is going on now. Similarly, this is one of the example of Rangareddy, which is Balapur Mandal and village is Nadargul. You see the 2014 image, the left side image, it is only just a small part of the encroachment that means they are just leveling that ground. Whereas in 2023, the construction sites are coming, the houses are coming, built up area is coming.
Okay, next, next, next.
Then this is another typical example, Rangareddy is in Shamsabad area, Gopanpalli Kalan, Golapalli Kalan. Similarly, another example, just I am showing Hyderabad, Bandalaguda, this Bandalaguda village.
So Bandlaguda partially స్లోగా encroach అయిపోతూ వస్తాం.
Yes, yes, sir. Partial to partial. Means partial already encroached in 2014. Again up to 2020, the encroachment is going on.
Slowly they are coming inside.
Yeah.
Okay,
Similarly, this is the Rangareddy Ibrahimpatnam, Adlivatla. You see the right sir, this blue color is there, but in where the right side 2023, again within the blue color also that coming.
yeah,
Similarly, this is Rangareddy, Balapur Mandal, Balapur village.
this is Balapur. It's a very clear case.
Yeah.
2014లో total వేకెంట్గా ఉంది చాలా వరకు.
Yeah. Yes, sir.
2023కి వచ్చేవరకు how it has been అంటే ఎంత, మోర్ దెన్ 50%
More than 50%, sir. Yeah.
చెరువు ఆక్యుపై అయిపోయి బిల్డింగ్స్ కట్టేసుకుని మంచిగా.
Yeah, more. 59%, sir. Already given the percentage here also.
Yeah,
That year 2014 total area 16.73.
okay, next, go to the next. Venkatapuram.
Similarly, for this is Balapur Mandal, village Venkatapur. Slowly that is encroachment is going on.
Yeah,
Similarly, one of the typical example, Bandalaguda, again Bandalaguda village.
Bandlaguda.
Yeah.
Yeah,
Mm. So this is 26.73 percentage it has been occupied till later.
yeah,
Out of the total 36.98 hectares.
slowly they coming inside.
Yeah, we have mentioned the area also there.
Yes, the next.
Similarly, this is the Bandalaguda village, Mandal.
Yeah,
Then this is Rajendra Nagar Mandal and village Katedan.
This is Rajan Nagar Mandal and village Gagan Pahad. This is Serlingampalli village, Chandanagar. Similarly, this is Ramachandrapuram village, Bandalaguda village. This is Ramachandrapuram Mandal and village is Bandalaguda. Another example. This is Sangareddy district and village is Mandal is Raminpur and the village is Patelguda. You see the left side just 2000 image, just the means the layout is going on. Whereas in 2023 image, if you compare, Yeah, Patelguda.
Patel కూడా. Okay, next.
Similarly, this is Aminpur and village is Aminpur.
Next.
And this is Patancheru, Patancheru village. Okay.
Patan చెరువులో పూర్తిగా.
Yeah, 46%.
Okay, and this Bollaram,
Yes,
Jinnaram mandal చెరువు
it's a Bolaram, yeah. It's a Jinnaram Mandal, Sangareddy district, and village is Bolaram.
mandal మీరు చూడాలి, మీకోసం ఇది.
Mandal Jinnaram, sir. Right. So the percentage of is 51%.
Miyapur,
Then Miyapur, this is the Serlingampalli Mandal, village is Miyapur. You see how the encroachment is going on. Similarly, this is Serlingampalli Mandal and village is Madinaguda.
Malkajgiri.
The percentage of encroachment is going on.
April ఇదే సార్.
ఒకసారి ఇది చూడండి, 2014కి 2023కి లోపలన్నీ ఆ రెడ్ బౌండరీలో వచ్చినన్ని కన్స్ట్రక్షన్స్. This is how హైదరాబాద్లో ఉన్న చెరువులన్నీ మొత్తం దీనికి సంబంధించిన సమాచారం మొత్తం కూడా దీంట్లో నిక్షిప్తం చేసి జాగ్రత్తగా ప్రొటెక్ట్ చేయటం కోసం ఆలోచన చేసి మీ ముందు పెట్టాం. సో నేను ఇప్పుడు మీకు అందరూ చూపించేది ఏంటంటే, ఈ చెరువులు 2014లో ఎట్లా ఉన్నాయి, ఇప్పుడు ఎట్లా ఉన్నాయని చూపించాను. ఏం చేద్దాం అనేది you decide. Because ఈ చెరువు నాది కాదు, లేకపోతే రేవంత్ రెడ్డి గారిది కూడా కాదు, లేకపోతే మంత్రిమండలి సభ్యులది కాదు, ఇది ఈ సమాజాన్ని, హైదరాబాద్ నగరాన్ని, రాష్ట్రాన్ని. సో ఈ రకంగా అయిపోతున్న చెరువుల్ని అట్లీస్ట్ కనీసం FTL buffer zone వదిలేసేయండి, బఫర్ జోన్ వదిలేసేయండి, కనీసం గర్భంలోనైనా ఇక నుంచైనా, ఇప్పుడు మీరు పార్షియల్గా చూశారు, ఇట్లా వదిలేస్తా ఉంటే పోతా ఉంది, ఇక నుంచైనా ఈ చెరువులు మీరు ఆపుకోకపోతే over a period of time తర్వాత హైదరాబాద్లో అసలు మీకు చెరువులు కనపడవు. కనపడకపోతే నష్టపోయేది ఎవరు? ఒక్క నిమిషం, I'm coming. నేను పూర్తిగా నాదంతా అయిపోయిన తర్వాత డెఫినెట్గా I take your questions. Okay, please.
సో మీ ముందు ఇవన్నీ ఎందుకు ప్రజెంట్ చేస్తున్నామంటే, అట్లీస్ట్ మనం చాలా ఆశించి మన రాష్ట్రం మనకు కావాలి, మన నగరం మనకు కావాలి, దీన్ని బాగా బాగు చేసుకుందాం, మన రాష్ట్రంలో ఉన్న వనరులన్నీ కూడా సరైనటువంటి విధానం లేకపోవటం వల్ల అన్యాక్రాంతం అయిపోతూ ఉన్నాయి. మనం తెచ్చుకునైనా మనం బాగు చేసుకుందామని తెచ్చుకున్నాం. తెచ్చుకున్న 2014 నుంచి మనం బాగు చేసుకోవాలి. ఈ ఆస్తుల వ్యవస్థలన్నీ ప్రజలకు అందించాలి భవిష్యత్తు తరాలు. సరే, మీరు అడిగారు ఇందాక కూలుస్తారని. కూల్చడానికి ఎవరికి ఇష్టం ఉండదు, కూల్చాలని ఎవరికి ఆశ, ఆలోచన, తపన కూడా ఉండదు. కానీ వీటిని భవిష్యత్ తరాలకు అందించాలనే తపన మాత్రం కంపల్సరీ ఉంటుంది. పాలకులు కనీస బాధ్యత అది. మనం కోరి కొట్లాడి తెచ్చుకున్న రాష్ట్రం ఇది. అలా అని మరి వాళ్ళు ఏం చేద్దాం, over a period of time, మీరు అన్నట్టు over a period of time buffer జోన్లో కొద్దిమంది కట్టుకున్నారు, ఇంకెక్కడ కట్టుకున్నారు, ఆ పైన కట్టుకున్నారు, రైట్. అట్లీస్ట్ చెరువు గర్భంలో ఇప్పటివరకు సరే ఏ నుంచైనా కట్టకుండా ఆపుకోవాలి కదా. ఆపుకోసం కోసం చేసే చిన్న ప్రయత్నం చేస్తూ ఉన్నాం. లేదు అసలు చేయొద్దు, చెరువులు ఏమైపోయినా పర్లేదు, వాళ్ళు ఎవడు కట్టుకునే వాళ్ళు కట్టుకునేయండి, వదిలేద్దామని అంటే ఫైన్. ఇది అందరి కోసం ఆలోచన చేసి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మంత్రిమండలి తీసుకున్న నిర్ణయం ఈ సమాజం హైదరాబాద్ కోసం, ఇదేదో ఆయన కోసం తీసుకున్నది కాదు. ఇప్పుడు మాట్లాడే ఏమైనా కేటీఆర్ గారు కానీ, లేకపోతే కేసీఆర్ గారు కానీ, లేకపోతే హరీష్ రావు గారు కానీ, వీళ్ళందరూ వీటన్నిటిని ప్రొటెక్ట్ చేయాల్సిందే. మేము చాలా మెటిక్యులస్గా ప్లాన్ చేసాం, కఠినమైన నిర్ణయాలు తీసుకుంటాం, come what may we're going to demolish all these things అని చెప్పిన వాళ్ళే కదా. నేను ఆ స్లైడ్స్ కూడా చూపిస్తాను మీకు కావాలంటే. చాలా బాధాతత్వ హృదయంతోనే ఎవరికి పేదవాళ్ళు అందులో ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇబ్బంది కలగకూడదు అనేటువంటి ఆలోచన ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చాలా స్పష్టంగా ఉంది. దాని గురించి ఏం చేయాలనేది కూడా నేను చెప్తాను.